Praise the lord అందరికీ. EBENEZER అనే ఈ కార్యక్రమం ద్వారా దేవుడు నాకు ఇచ్చిన ఈ గొప్ప అవకాశాన్ని బట్టి దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఎలా ఉన్నారు ప్రియులారా? మీరందరూ బాగుండాలని, బహుగా ఇహపర దీవెనల చేత దీవించబడాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరి దేవాతి దేవుడు మన కొరకు చక్కటి మాటలు సిద్ధపరిచి ఉంటుండగా ఒక్కసారి పరిశుద్ధ గ్రంథాన్ని చూద్దాము. మత్తయి సువార్త ఇరవై ఆరవ అధ్యాయము నలభై ఒకటవ వచనము. మీరు శోధనలో ప్రవేశింపకుండునట్లు మెలకువ కలిగి ప్రార్థన చేయుడి. హల్లెలూయా. ఎంతో చక్కటి మాటలు ఇక్కడ వ్రాయబడి ఉన్నవి కదా. మెలకువ కలిగి శోధనలో ప్రవేశించకున్నట్లు మెలకువ కలిగి ప్రార్థించమని దేవాతి దేవుడు సెలవిస్తున్నాడు. నిజమే కదా. మెలకువ కలిగి మనం ప్రార్థించినప్పుడు ఎన్నో గొప్ప కార్యాలు మనము మన జీవితంలో పొందుకుంటాం ప్రియులారా. నిజమే, మనం ఎక్కడికైనా ప్రయాణమై వెళ్ళాలి అనుకున్నట్లయితే, ఒకవేళ ఫ్లైట్కు వెళ్ళాలనుకుంటే నాలుగు గంటల ముందే మనము ప్రయాణం సిద్ధమైపోయి వెళ్ళాలి కదా. మరి ఒకవేళ బస్సు కానీ ట్రైన్ కానీ మనం వెళ్ళాలనుకుంటే గంట ముందే మనం వెళ్ళి అక్కడ వెయిట్ చేస్తూ ఉండాలి. ఒకవేళ మనం సమయానికి వెళ్ళకుంటే మరి ఆ బస్సు మిస్ అయిపోతుంది, ట్రైన్ మిస్ అయిపోతుంది, ఫ్లైట్ కూడా మిస్ అయిపోతుంది. నిజమే కదా. మరి ఒకవేళ ఎగ్జామ్ రాయడానికి వెళ్ళాలి అనుకున్నట్లయితే ఎగ్జామ్ కొరకు నైట్ అంతా నిద్రపోకుండా మరి చదువుతూ ఉంటారు పిల్లలు కానీ, మరి ఎవరైనా కానీ ఎగ్జామ్ రాయాలనుకున్నట్లయితే మరి వాళ్ళు ప్రయాసపడుతూ రాత్రంతా కూర్చొని, అయ్యో నేను సమయానికి లెగనేమో, మరి నేను ఒకవేళ ఆలస్యంగా వెళ్తే ఎగ్జామ్ హాల్లోనికి నాకు రానివ్వరు కదా, ఎగ్జామ్ నేను రాయలేనేమో అని చెప్పేసి కంగారు పడుతూ ఉంటారు. నిద్రపోకుండా సమయానికి చూసుకుంటూ ఆ విధంగా సిద్ధపాటు కలిగి ఉదయాన్నే లేచి వాళ్ళు ఎగ్జామ్ రాయడానికి సిద్ధపడి వెళ్ళిపోతారు ప్రియులారా. నిజమే, మరి ఆత్మీయ జీవితంలో కూడా ఇలాంటి సిద్ధపాటు కలిగి మెలకువ కలిగి మనం జీవించినట్లయితే మరి ఎన్నో అపాయాల నుండి తప్పించబడతాము. మనం ప్రార్థన చేయకుండా మరి దేవునికి దూరంగా ఉండాలని సాతానుడు మరి లోకంలో పాపంలో పడవేయడానికి ప్రార్థన చేయకుండా మనం దూరపరుస్తూ ఉంటాడు. మరి వీటి నుండి మనం జయం పొందుకోవాలి అన్నట్లయితే ప్రార్థన జీవితం కలిగి ఉండాలి. ప్రార్థన చేసినట్లయితే ఎన్నో శోధనలు, ఎన్నో అపాయాలు, ఎన్నో శ్రమలు పొంచి ఉంటాయి. కాబట్టి వాటి నుండి తప్పించబడాలన్నా మన పిల్లలు కానీ, మనము కానీ, మన బంధువులు కానీ మరి ఎన్నో అపాయాల నుండి తప్పించబడాలి అంటే ప్రార్థన అవసరము. మరి మెలకువ కలిగి మనం ప్రార్థించినప్పుడు అపాయాలన్నిటి నుండి ప్రభు తప్పిస్తూ ఉంటారు. అంతేకాదు, ప్రార్థన చేస్తున్న వారి యొక్క జీవితంలో గొప్ప కార్యాలు ప్రభు చేస్తాడు ప్రియులారా. మరి ఒకవేళ నువ్వు అనేకుల కొరకు ప్రార్థిస్తున్నట్లయితే మెలకువ కలిగి మెలకువ కలిగి ఎలా ప్రార్థించాలండి? నిద్రపోకూడదంటే నిద్రపోవచ్చు, నీకు ఎప్పుడు దేవుడు ప్రేరేపిస్తాడో, ఏ సమయంలో నీకు ప్రేరేపణ కలుగుతుందో, కొన్నిసార్లు నీకు అపాయం పొంచి ఉన్నట్లయితే దేవుడు నీకు ప్రేరేపణ కలిగిస్తూ ఉంటాడు. దేవుడు ఇండికేషన్ ఇస్తూ ఉంటాడు, నువ్వు ప్రార్థన చేయమని చెప్పేసి. నువ్వు వెళ్ళి మోకరించి ప్రార్థన చేయమని ప్రభు నీకు ప్రేరేపించినప్పుడు నువ్వు వెంటనే లెగిసి నువ్వు ఏ పని చేస్తున్నప్పటికీ కూడా అది పక్కన పెట్టేసి వచ్చి మోకరిల్లి నువ్వు ప్రార్థించినట్లయితే మరి జరగబోయే కీడు కానీ అపాయం కానీ మరి తప్పించబడుతుంది. ప్రియ దేవుని బిడ్డ, నిజమే కదా, ప్రార్థన గొప్ప కార్యం చేస్తుంది. ప్రార్థన సమాధానం తీసుకువస్తుంది. ప్రార్థన ఇంట్లో గొడవ జరుగుతున్న ఆ గొడవ నుండి విడుదలనిస్తుంది. ప్రార్థన ఆరోగ్యాన్ని ఇస్తుంది. కాబట్టి అలాంటి ప్రార్థన జీవితం నువ్వు కలిగి ఉన్నట్లయితే నీ కుటుంబము సమాధానం కలిగి ఉంటుంది. మరి నీ కుటుంబంలో ఎన్నో గొప్ప కార్యాలు నువ్వు పొందుకుంటావు. అనారోగ్యం నుండి స్వస్థపరచబడతావు. మరి ఏదో అపాయం నుండి తప్పించబడతావు. తెలియదు, ఉదయం బయటికి వెళ్తే సాయంత్రము మరి ఇంటికి క్షేమంగా వస్తామా అని కూడా మనకు నమ్మకం లేనటువంటి దినాల్లో మనం జీవిస్తున్నాము. కాబట్టి అలాంటి అపాయం నుండి మనం తప్పించబడాలి అంటే ప్రార్థన ఒకటే మార్గము. ప్రార్థన దేవుడు మనకిచ్చినటువంటి ఆయుధం. కాబట్టి ఆ ప్రార్థన జీవితం మనం కలిగి ఉన్నట్లయితే అపవాది యొక్క ప్రతి తంత్రాలను మనము ఆయుధం ద్వారా జయించవచ్చు. కాబట్టి ఈరోజు దేవుడు నీతోనే మాట్లాడుతున్నాడు. మరి నీతోనే దేవుడు సూటిగా మాట్లాడుతున్నాడు. నువ్వు ప్రార్థించినట్లయితే నువ్వు గొప్ప కార్యాలు పొందుకుంటావు, ఎన్నో అపాయాల నుండి తప్పించబడతావు, ఇంకా ఎన్నో అద్భుతమైన మరి ఆశ్చర్యకరమైన కార్యాలు నీ జీవితంలో దేవుడు చేయబోతున్న ప్రియ దేవుని బిడ్డ. మరి ఇంతవరకు నువ్వు ప్రార్థన జీవితం కలిగి లేవా? ఇప్పటి నుండి నువ్వు ప్రార్థించు. ఎక్కువగా మెలకువ ఆత్మ కలిగి నువ్వు ప్రార్థించినట్లయితే మరి ఎన్నో గొప్ప అద్భుతాలు దేవుడు నీ జీవితంలో చేయబోతున్నాడు. ఈ మాటలు నా కొరకే నువ్వు విశ్వసించినట్లయితే ఏకీభవించు, ప్రార్థన చేసుకుందాము. స్తోత్రం నాయన, పరిశుద్ధుడా, గొప్ప దేవానికి వందనాలయ్యా. అవును తండ్రి, ఈ సమయంలో ప్రభా మరి మత్తయి సువార్త ఇరవై ఆరు నలభై ఒకటిలో సెలవిచ్చిన రీతిగా అయ్యా ఇదిగో మెలకువ కలిగి ప్రార్థించమంటున్నావు తండ్రి. శోధనలో ప్రవేశించకున్నట్లు మెలకువ కలిగి ఉండమంటున్నావు. అవును తండ్రి, అపవాది గర్జించు సింహం వలె ఎవరిని మృంగుదునాన్ని వెతుకుతూ తిరుగుతున్నటువంటి అయ్యా దినాల్లో ఉంటుండగా ప్రార్థన మాత్రమే మమ్మల్ని కాపాడుతుందయ్యా. ఇదిగో తండ్రి, అలాంటి ప్రార్థన జీవితం కలిగి మమ్మల్ని అయ్యా ఇదిగో జీవించమంటున్నావు దేవా. ఈ కార్యక్రమం చూస్తున్న ప్రతి బిడ్డతో నువ్వు మాట్లాడుతున్నావు, నాతో నువ్వు మాట్లాడుతున్నావు దేవా. అవును తండ్రి, ప్రతి ఒక్కరు కూడా ప్రార్థన జీవితం కలిగి ఉన్నట్లయితే ఎన్నో ఇంకా గొప్ప కార్యాలు వారి జీవితంలో నువ్వు జరిగించబోతున్నందుకై వందనాలు నాయన. దేవా ఇదిగో తండ్రి, ఇప్పటి నుంచి మరి ఎక్కువగా ప్రభు మెలకువ కలిగి ప్రార్థించే అయ్యా కృపను ప్రతి ఒక్క బిడ్డలకు మీరు అనుగ్రహించండి అయ్యా. ఎన్నో అపాయాలు ప్రభు పొంచి ఉంటుండగా వాటి నుండి నువ్వు తప్పించే దేవుడవు నాయన.
ఈ సమయంలో మీరు ప్రతి ఒక్కరితో మాట్లాడుతున్నందుకే నీకు వందనాలయ్యా. ఈ కార్యక్రమం చూస్తున్న ప్రతి బిడ్డను మీరు నిండారులుగా దీవించండి, వారి యొక్క అవసరతలన్నీ తీర్చండి దేవా. అయ్యా, అప్పుల్లో ఉన్నారేమో తండ్రి, ఆర్థిక ఇబ్బందుల్లో ఉన్నారేమో నాయన, వ్యాధుల్లో ఉన్నారేమో, మానసికంగా కృంగిపోయి ఉన్నారేమో తండ్రి, ఉద్యోగాలు లేక బాధపడుతున్నారేమో నాయన, ఈ సమయంలో ప్రతి ఒక్కరిని మీరు దర్శించండి అయ్యా. గొప్ప మేళ్ళు ఆశీర్వాదాలు వారి జీవితంలో మీరు అనుగ్రహించండి. ఆత్మీయంగా ఎదుగుతూ అన్ని విషయంలో వారు దీవించబడినట్లు కృప చూపించమని యేసు నామమున ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. Praise the Lord. మీ అందరికీ నా నిండు వందనాలు. మరి ఈ వాక్యం మీకు ఆశీర్వాదకరంగా ఉన్నట్లయితే ఆమేన్ అని టైప్ చేయండి, అనేకులకు షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. దేవుడు మిమ్మల్ని నిండాలుగా దీవించును గాక.